హలో అందరికీ, welcome to my channel My Life My Channel. So ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉంటుంది. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ఇది చేసుకొని తినారంటే చాలా మంచిది హెల్త్కి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నేను పాలకూర పప్పు చేస్తున్నానండి. బట్ పాలకూరతో మనం చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో అయితే మనం ఇప్పుడు పాలకూర పప్పు ఎలా చేయాలో చూసేద్దామండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. సో నేను ముందుగా వీడియోలోకి వెళ్ళిపోతాము. ఈ పాలకూర పప్పు కోసం నేను ఒక స్మాల్ కప్పుతో 3/4 కప్పు కందిపప్పు తీసుకున్నానండి. 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నాను కదండి అలాగా. తర్వాత నేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నారంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. బట్ మేమైతే పచ్చిమిరపకాయలు ఈ మధ్య అవాయిడ్ చేస్తున్నాము. సో ఇంట్లో కొంతమందికి పడట్లేదు అనేసి. సో నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఘాటుగా ఉంటున్నాయండి, అందుకని కొంచెం చూసుకొని వేసుకుంటున్నాను. ఇందులో కూడా లాస్ట్ ఉడికిన తర్వాత కొన్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఎనుక్కుంటానండి. అలాగే దాంతోపాటు 2 మీడియం సైజ్ టమాటాలని కూడా తరిగేసి వేసుకుంటున్నాను. క్యూబ్స్ లాగా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. దాంతో కొంచెం ఆనియన్ సైడ్ పెట్టుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి, కాస్త పెద్ద సైజు ఉన్నవే. సో ఇవైతే చిక్కుడు గింజలతో చేసిన పితికి పప్పు అండి. నార్మల్గా ఈ ముదిరిపోయిన చిక్కుడు గింజలు, చిక్కుడుకాయలు ఉంటాయి కదండి. సో దాన్ని ఆ గింజలు తీసుకొని నానబెట్టేసి దాన్ని పితికి ఇలా పప్పులాగా చేసుకున్నానండి. ఇవైతే 2 డేస్ అయిపోయిందండి, ఫ్రెష్గా లేవు. మీరైతే అప్పటికప్పుడు వేసుకున్నారంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. చేయడానికి టైం లేక అలాగే పెట్టేశానండి. సో ఇప్పుడు అవి కూడా వేసేసుకుందామండి. నీట్గా నేనైతే వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. సో అవి కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పాలకూర అండి. ఈ పాలకూర కూడా 2 డేస్ అయిపోతుందని నేను తీసుకొని చేద్దామని తీసుకున్నా కానీ టైమే కుదరలేదు. సో దీన్ని కూడా నీట్గా వాష్ చేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసుకున్నానండి. యాక్చువల్లీ కట్ చేసుకోకపోయినా పర్లేదు, అలాగే వేసేసినా కూడా ఓకే, ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ ఎనుక్కుంటాం కాబట్టి. సో ఇప్పుడు అది కూడా యాడ్ చేసేస్తున్నానండి. మీకు అందరికీ తెలుసు కదండి, పాలకూర అనేది ఎంతో హెల్త్కి మంచిదని, బ్లడ్ కోసం అని, ఇంకా దాంతో చాలా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తానండి. సో ఇప్పుడు ఆ పాలకూర కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు వేసుకుంటున్నానండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకోవట్లేదు, కొద్దిగానే వేసుకుంటున్నాను. సో ఎందుకంటే మా ఇంట్లో మేము పసుపు ఫ్లేవర్ని పెద్దగా ఇష్టపడరు కాబట్టి నేను కొద్దిగానే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకుంటున్నామండి. ధనియాల పొడి వచ్చి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నదండి. ఒక టేబుల్ స్పూన్ అలా వేసుకోవచ్చు, ఇంకా కొద్దిగా వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. సో ఈ ధనియాల పొడిని ఎలా తయారు చేస్తామనే ప్రాసెస్ కూడా నేను మీకు ఒక వీడియో చేసి పెడతానండి. సో ఇప్పుడు సాల్ట్ వేసుకున్నామండి.
మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే సాల్ట్ ఎప్పుడు తక్కువగానే వేసుకుంటాను. అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. మరి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఇబ్బంది అయిపోతుంది. దాంతో తర్వాత వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వచ్చేసి మరీ ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే విజిల్ వచ్చినప్పుడు అది పొంగిపోయి స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది. క్లీన్ చేసుకోవడానికి మళ్ళీ ఒక తలనొప్పి. సో ఒక చెంబు వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. సో అది పొంగదు. అండ్ తక్కువగా కూడా వేసుకోవద్దండి, కాస్త చూసే వేసుకోండి. వాటర్ అయితే ఎక్స్ట్రాగా ఉంటుంది ఉడికిన తర్వాత దాన్ని వంపేసుకొని మళ్ళీ దాన్ని ఎనిపేసుకోవచ్చండి. సో అది వేసుకున్న తర్వాత ఒక 4 to 5 whistles పెట్టానండి నేను. ఒక 5 విజిల్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది నాకు. సో ఇప్పుడు నేను చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక చిన్న సైజులో ఏమైనా అంత చింతపండు తీసుకొని ఆ ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదండి కుక్కర్లో, సో ఆ వాటర్లో నానబెడుతున్నానండి. నానబెట్టడం వల్ల చింతపండు అనేది మెత్తగా అవుతుందండి. ఎనుపుకునే టైం మధ్యలో వేసుకుంటా అండి, బాగా నున్నగా అయిపోతుందండి, బాగా కలిసిపోతుందండి. అందుకనేసి అలా చేస్తున్నాను. సో ఆ వాటర్ని నీట్గా వంపేసుకున్నాము. వంపేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇంక ఓపెన్ చేస్తానండి. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ఈ మిరపకాయలు కాస్త కారంగా ఉన్నాయని. సో ఒక 4 మిరపకాయలు అలాగా తీసి సైడ్కి పెడుతున్నానండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో పెట్టేసుకొని తర్వాత దాన్ని బాగా పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని నేనైతే ఎనుపుకుంటున్నాను. మీరైతే ఇంకా చాలా రకాలు ఉంటాయి కదండి ఎనుపుకోవడానికి, అవి తీసుకొని కూడా మీరు ఎనుపుకోవచ్చు. ఇదైతే బాగా ఎనుపుకోవాలండి, ఎందుకంటే ఆకుకూర అలాగే ఉండకుండా కాస్త బాగా నున్నగా అయిపోతే బాగుంటది. ఈ టైంలో నేను చింతపండు నానబెట్టుకున్నాను కదండి, అది కూడా వేసేసుకుంటున్నాను. అది కూడా వేసుకున్న తర్వాత ఇంకా కాసేపు ఎనుపుదామండి. ఎందుకంటే దాంతో వేసిన పప్పు, మిరపకాయలు, ఈ ఆనియన్ ప్లస్ ఈ వెల్లుల్లి ఇవన్నీ కూడా బాగా నున్నగా అవ్వాలి కదండి. సో బాగా ఎనుపుకున్న తర్వాత నేను ఉప్పు అది సరిపోయిందా చూసుకుంటున్నానండి. ఏ వాటర్ అయితే నేను సైడ్కి పెట్టానో ఆ వాటర్తో ఆ పప్పు గుత్తి అనేది వేస్ట్ అవ్వకూడదు కదండి. సో దాంతో కడిగేసాను. కడిగేసుకున్న తర్వాత సో ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. సో ఇంత వాటర్ అయితే నాకు మిగిలిపోయింది, దాన్ని సైడ్ పెట్టేసిన, అవసరమైతే వాడుకుందామని. ఇప్పుడు పోపు అండి. నేను పోపుకి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఆవాలు ప్లస్ జీలకర్ర కూడా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ అలా వేసుకున్న, టీ స్పూన్ కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ఆనియన్ చెప్పాను కదండి, ఒక కాస్త ఆనియన్ పక్కన పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుందండి. సో ఈ వచ్చిన తర్వాత దాన్ని పప్పులో కూడా యాడ్ చేసేసుకొని ఆ ఏదైతే ఆ ప్యాన్ కంటుకుపోయిందో అది కూడా వదలకూడదండి మనం, దాంతో కూడా కాస్త పప్పు వేసి పంపేసుకోవాలండి.
సో అంతే అండి, ఎంతో ఈజీ అండ్ tasty Palakura Pappu అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఎంతో నచ్చుతుంది. నేనైతే గ్యారంటీ ఇస్తున్నాను, నాకైతే చాలా బాగా వచ్చిందండి. మీరు నేను చెప్పిన విధంగానే ట్రై చేయండి. అండ్ నాకు మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. సో ఇదైతే మనం రైస్లోకి ప్లస్ చపాతీలోకి కూడా తినొచ్చండి, నో ప్రాబ్లం. ఇంకా ముద్దలోకి కూడా తినొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.